ఇప్పుడు తను వచ్చి నా కాళ్ళకు మొక్కుతుంది, నేను వద్దనాలి.
లైట్గా డామినేట్ చేసి చూడు, రిజల్ట్ తెలుస్తుంది.
రావోయ్ రా, అక్కడే ఆగిపోయావే, రా.
చూసావా, మాట తీరులో అప్పుడే తేడా ఉంది.
రామ్ము.
సాధ్యమైనంత వరకు ఆడోళ్ళ దగ్గర నీ గొప్పతనాన్ని ప్రదర్శించాలి. అప్పుడే నీ భార్య నా భర్త చాలా గొప్పవాడనే భ్రమలో ఉంటుంది.
గొప్పలో గొప్పలేమున్నాయబ్బా, ఏదో చెప్పాలి. పాలు పాలంటే గుర్తుకొచ్చింది. కాలేజీలో నన్ను ఒక ఆర్టికల్ రాయమన్నారు. నేను ఏకంగా కవితే రాశాను. ఆ కవిత ఏంటో తెలుసా? ఓ చెలి, నిన్ను మురిపిస్తే వస్తాయి మురిపాలు, నేను కన్నుగీటితే వస్తాయి మీకు కోపాలు, నేను కవ్విస్తే వస్తాయి మీకు తాపాలు, హద్దుమీరి మీ మీద చెయ్యి వేస్తే పుడతారు మీకు పాపాయిలు. ఇది వినేసి కాలేజీలో ఆడపిల్లలందరూ ఒకటే విజిల్స్, క్లాప్స్.
మగాడు అవకాశం దొరికితే చాలు ఇలాగే ఆడదాని దగ్గర తన గొప్పలు చెప్పుకుంటాడు. ఇలాంటప్పుడు వీళ్ళ గొప్పల్ని కరివేపాకులా తీసి పక్కన పెట్టాలి. కాదని నోరెళ్ల పెట్టుకుని వింటూ కూర్చుంటే టన్నుల కొద్దీ గొప్పల్ని నెత్తిమీద కుమ్మరిస్తాడు. నువ్వు చచ్చూరుకుంటావు.
తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ నీళ్లు కాదు, ప్రాసున్నంత మాత్రాన కవిత కాదు.
కాలు తీసేసింది. అరే పాలు నేను కదా ముందు తాగాలి, తను తాగేస్తుంది ఏంటి?
తాగండి.
ఇప్పుడు నువ్వు ఆ ఎంగిలి పాలు తాగావనుకో, నీది ఎంగిలి బతుకైపోద్ది.
ఒకరి ఎంగిలి నేను చస్తే తాగను.
అలిగాడని బతిమాలద్దు, లోకువైపోతావు. నీదే పై చేయి కావాలంటే చురకంటించు చాలు.
మీరు చెప్పింది నిజమే, ఎంగిలి ముట్టకూడదు, అది ఆరోగ్యానికి మంచిది కాదు.
మొత్తం తాగేస్తాను సిగ్గు లేకుండా. ఖాళీ చేసి పెట్టేసింది. ఆరోగ్యం ఆరోగ్యం అంటే గుర్తుకొచ్చింది. నాకు చిన్నప్పటి నుంచి ఏ జబ్బు లేదు. I'm a very strong man. జ్వరం, కడుపు నొప్పి, కాలు నొప్పి, కీళ్ళు నొప్పి, కంటి నొప్పి, పంటి నొప్పి, ఏ నొప్పి లేదు.
ఓ నిజమా?
నిజం. అసలు నాకు జలుబు అంటే ఏంటో కూడా తెలీదు. ఇంతవరకు నాకు అసలు తుమ్మే రాలేదు. <laughs>
దీన్నే తుమ్మంటారండి. తుమ్ము వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే మెదడు ముక్కులోంచి ఊడొచ్చినట్టు ఉంటుంది, దిమ్మ తిరిగిపోతుంది.
అయ్యయ్యో వద్దే లక్కీ, అయ్యయ్యో లక్కీ.
నేను ఎంగిల్ చేసిన పాలు తాగలేదు మీరు, మరి నా ఎంగిలి పెదాల్ని ముద్దాడతారా? నేను చాలా స్ట్రాంగ్ అని కోతలు కోయడం ఎందుకు, ఇలా తుమ్మడం ఎందుకు, ఏ జబ్బు లేదని అబద్ధం చెప్పడం ఎందుకు?
అవునే, నాకు చిన్నప్పటి నుంచి అన్ని జబ్బులేనే, లేని రోగం అంటూ లేదు. పారాలసిస్, టీబీ, పైల్స్ అన్నీ ఉన్నాయి. బహుశా ఏజ్ కూడా ఉండొచ్చు, చెక్ చేయించుకోవాలి. చాలా గుడ్ నైట్.
మీరు అటు తిరిగి పడుకుంటేనే నాకు గుడ్ నైట్. Good night.
Lucky ఏ
లక్కీ, ఎన్ని కష్టాలురా నీకు. ఇప్పుడు ఇది ఏం జరిగింది అని అడుగుతుంది. ఏం జరిగింది? నా బొంద జరిగింది. జరిగిందనే మేనేజ్ చేయాలి. ఒళ్ళంతా ఒకటే నొప్పులు చాను.
నైట్ షో అంత బాగా జరిగిందా?
Good morning.
వీడొచ్చాడు. Good morning.
బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఫ్రెండ్లీగా ఉన్నారా?
బాగా ఫ్రెండ్లీగా ఉన్నా.
సో ఫస్ట్ నైట్ బాగా ఎంజాయ్ చేసావు అనమాట.
బాగా బాగా.
నిన్నటి దాకా నిజాలు చెప్పేవాడు, పెళ్ళయింది లేదో అబద్ధాలు మొదలెట్టేశావు.
లేదు, నిజమే చెప్తున్నాను.
ఫస్ట్ నైట్ ఫ్రెండ్లీ మ్యాచ్ జరిగి ఉంటే ఇంత ఎర్లీగా జాయింగ్ వచ్చేవాడు కాదు.
ఏంట్రా నువ్వు అనేది?
First night effect full bottle తాగినంత కిక్కేసింది. అంత తొందరగా నిద్ర లేవనివ్వదు.
బావా, దారుణంగా ఓడిపోయాను బావా.
ఏ
నువ్వు చెప్పింది నిజమే, లక్ష్మికి ఒళ్ళు పొగరు.
నువ్వు చెప్పింది కరెక్టే జాను. ఆ గదిలో కడుగు పెట్టింది మొదలు కోతలు కోస్తూనే ఉన్నాడు.
మనిషి బాగుంది కదా అని మనసు కూడా బాగుంటుంది అనుకున్నాను. నా ఊహల తగ్గట్టు వన్ పర్సెంట్ కూడా లేదు బావా.
సరదాకి గొడవకి తేడా తెలియని మనిషి. నేను తాగిన ఎంగిలి పాలు కూడా తాగలేదు తెలుసా?
అంటే యుద్ధం మొదలైందన్నమాట.
ఈ యుద్ధంలో నువ్వే గెలవాలి. ఫస్ట్ నైట్ జరగనంత మాత్రాన కొంపలు మునిగిందేమీ లేదు.
వన్స్ నువ్వు గెలిచాక ప్రతిరోజు ఫస్ట్ నైటే. నువ్వు మగాడివి.
నేను రెడీ.
జీవితాంతం మానసులా బాధపడే కంటే మొగుణ్ణి కంట్రోల్లో పెట్టుకునేంత వరకు పోరాడు. Best of luck.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.